సికింద్రాబాద్ రీజినల్లో ఉన్న ఆర్ఎం ఆఫీస్ జేబీఎస్ వద్ద రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తుల డిమాండ్లపై ఇది ఆర్ఎం కార్యాలయం వద్ద తల్లాప్రగడ మహేష్ మరియు కిషోర్ ఆధ్వర్యంలో రెండు మంది రిటర్న్ ఉద్యోగులు ఈ ధర్నాలో ఆర్ఎం ఆఫీస్లో వినతి పత్రం పత్రంలో డిఏ మాకు రావాల్సిన బకాయిలు తొందరగా విడుదల చేయాలని ఆర్ఎం లేని కారణంగా కార్యాలయంలో వారి పిఏలకు అందజేయడం జరిగింది ప్రధానమైన డిమాండ్ ఏమనగా రెండు వేల పదిహేడు నుండి రావలసిన పే స్కేల్ బకాయి డిఏ బకాయి లీవ్ ఎన్కాష్మెంట్ మరియు సిటీలో విశ్రాంత ఉద్యోగస్తులను డీలక్స్ బస్సులో అనుమతించాలని కోరడమైనది ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రెండు వందలు మంది రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం పెంచి రావాల్సిన బకాలు ఈ రోజు కూడా మనకి ఇవ్వలేదు ఇది కాకుండా రిటైర్ అయిన కార్మికులందరికీ కూడా డిఏస్ కానీ ఎంగేజ్మెంట్ కానీ లేదా బాండ్స్ మనకి అప్పుడు బాండ్స్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చినప్పుడు బాండ్స్ ఇచ్చారు ఆ డబ్బు రాకపోవడం కానీ అనేక రకాలుగా భార్య పిల్లలు పోషించలేని పరిస్థితిలో సరైన వైద్యం అందక వైద్యం ఇప్పలే ఇప్పేలేని పరిస్థితిలో ఇబ్బందులు పడుతుంటే కూడా టీడీలు కట్టమని ఎదురు టీడీలు కట్టి మనము అలా వచ్చేది తక్కువ కట్టేది ఎక్కువ అయిపోయింది కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అందరం కూడా వివిధ డిపల్ నుంచి వస్తూ మన సమస్యలని ఈడీ గారికి ఆర్ఎం గారికి తెలియజేస్తామని మన వినతి పత్రం ద్వారా వాళ్ళకి దాంట్లో ముఖ్యమైన సమస్యలు ఏం పెట్టామంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రావాల్సిన పే స్కేల్ బ్యాలెన్స్ ఏమైతే ఉందో అది వెంటనే చెల్లించాలని డిఏ రేట్స్ అయితే ఉందో అది వెంటనే ఇవ్వాలని లీవ్ ఎన్గేజ్మెంట్ అయితే ఉందో అది కూడా వెంటనే చెల్లించాలని అలాగే మనమంతా కూడా సిక్స్ ఇయర్స్ దాటినలో అంతా సిక్స్ ఇయర్స్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో ఉన్నాకంతా మనందరూ కూడా మెట్రో లేచి బస్సు అలౌ చేయమని కొన్ని బస్సులు అలౌజ్ చేస్తారు కొన్ని బస్సులు అలౌ చేయట్లేదు మనం ఎక్కేదే చాలా తక్కువ వెళ్ళినప్పుడు చార్ డిస్టెన్స్ వెళ్తుంటాము ఆ బస్సులో మమ్మల్ని అలౌ చేయమని చెప్పి మనం అంతా సింగిల్గానే శామ్జంగ్ పోకున్నప్పుడు మన ఎక్స్ఎం ఫైవ్ అలౌ చేయమని చెప్పి ఎక్కువ చేస్తూ దాని సంబంధించిన వినతి పత్రం ఈడీ గారికి ఆర్ఎం గారికి ఇవ్వడానికి మనమందరం ఫైనం కనుక ఈ మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్తూ మనం ముందుకు సాగుతూ సాంబర్లో ముఖ్యులు ఎవరైనా ఐదు ఆరుగురు చెప్పి సెక్యూరిటీ సిబ్బంది చెప్పింది కనుక వారి ఆదేశాలు కూడా పాటిస్తూ మన యుద్ధానికి ఏం రాలేదు సామరస్యంగా మన సమస్యలు చెప్పుకొని వచ్చాం కనుక వారి ఆదేశాలు పాటిస్తూ ముఖ్యులు ఐదు ఐదు లేకపోతే ఆరుగురు వచ్చినా పర్వాలేదు వారి అనుమతి తోటి మనం లోపలికి వెళ్ళి ఈడీఆర్ లేకపోయినా ఆర్ఎం లేకపోయినా సంబంధిత అధికారులకి వినతి పత్రం ఇచ్చి అకానిజ్మెంట్ తీసుకొని వస్తుంది बकोर्ड कार्मर बको